ఈరోజు మురళీ నాయక్ indian army Pudugundlapalli తాండా గడ్డం తాండా పంచాయతీ మురళీ నాయక్ పాకిస్తాన్తో యుద్ధం జరిగిన సమయంలో వీరమరణం చెందడం జరిగింది. మురళీ నాయక్కు మేము మొదటి క్లాస్ నుంచి డిగ్రీ వరకు మేము చదివించుకున్నాం, అంతా చూసుకున్నాము. తనకు దేశం అంటే ప్రాణం. అలాగే తను రెండు వేల ఇరవై రెండులో ఆర్మీ జాబ్ అనేది రావడం జరిగింది. వాళ్ళ అమ్మ నాన్న చాలా వాళ్ళది చాలా బీద కుటుంబం సార్, మురళీ నాయక్ వాళ్ళది. తనకు దేశం మీద చాలా మొదటి నుంచే ప్రాణం. వాళ్ళ అమ్మ నాన్న అనేవారు, మనకి ఆర్మీ ఉద్యోగం వద్దు నాన్న, మనం ఏదో చిన్న కూలీనాలి చేసుకొని బతుకుందాము, నాకు మాకుండేది నువ్వు ఒకడే కొడుకు అని కూడా వాళ్ళ అమ్మ నాన్న ఎన్నోసార్లు అనడం జరిగింది. కానీ వాళ్ళ అమ్మకి తను ఒకటే మాట చెప్పాడు, అమ్మ ఒక్కరోజైనా నేను ఆర్మీ డ్రెస్ వేసుకొనైనా చనిపోతాను, కానీ ఇండియన్ ఆర్మీ దేశం కోసం నేను పోరాడుతూనే ఉంటా, నాకు ఆర్మీ అంటేనే ఇష్టం, నేను దేశం కోసమే పోరాడతా అని వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పడం జరిగింది. ఈరోజు మురళీ నాయక్ వీరమరణం చెందడం అనేది జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇంకొక విషయం ఏమంటే, తను పాకిస్తాన్ ఉగ్రవాదులతో యుద్ధం చేసి దేశం కోసం పోరాడి దేశం కోసం చనిపోయినందుకు నాకు చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాను. నేను మురళీ నాయక్ మేనమామని మాట్లాడుతున్నాను. నిజంగా ఇలాంటి మురళీ నాయకులు ఇంకా ఇంకా దేశంలో పుట్టాలి, దేశం కోసం పోరాడాలి. నేను టీ సాక్షి సంస్థకు అలాగే గవర్నమెంట్ తరఫు నుంచి నేను ఒకటే రిక్వెస్ట్ కోరుకుంటున్నాను, మురళీ నాయక్ స్టాచ్యూ అనేది కంపల్సరీగా కావాలి. మేము గవర్నమెంట్ తరఫు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నది ఇదే. అలాగే మురళీ నాయక్ చాలా చాలా మంచి వ్యక్తి. ఇక్కడ నిలబడినటువంటి వాళ్ళ ఊర్లో ఉండే నాయకులు కానీ అలాగే ఫ్రెండ్స్ స్నేహితులు కానీ తను ఒకటే సలహా ఇచ్చేవాడు, ఇండియన్ ఆర్మీ దేశం కోసం పోరాడండి, దేశం కోసం రండి, చదవండి, ఇలా కాదు అలా కాదు, చాలా గైడెన్స్ ఇస్తూ స్నేహపూర్వకంగా అందరితో మాట్లాడేవాడు. ఈరోజు ఈ గడ్డంతాండ పంచాయతీలో ఆ నాయకుడు అనేది నిజంగా అంటే ఎవరు మర్చిపోలేరు సార్. నిజంగా అంటే హెడ్స్ ఆఫ్ you Murali Naik. జై హింద్, జై భారత్.
వర్గ సభ్యులు, గౌరవనీయులు, మీరందరూ అభిమానించే నాయకుడు శ్రీ పయ్యావుల కేశవ్ గారు, గౌరవనీయులు ప్రజల మనిషి ఎప్పుడూ ప్రజల్లోనే ఉంటాడు. అదే మరి ఈరోజు సాగునీటి శాఖలో భారీ మార్పులు తీసుకొస్తున్నటువంటి నిమ్మల రామానాయుడు గారు, వేదికపై నుండే పెద్దలందరికీ, గౌరవ శాసనసభ్యులు, అదే మరిగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నేను ఈరోజు ఈ గ్రామానికి వచ్చినప్పుడు నాకు అఖండ స్వాగతం పలికిన సోదరి సోదరిమణులందరికీ మీ ఉత్సాహం చూస్తూ ఉంటే ఎన్నోసార్లు వచ్చాను, వచ్చినప్పుడంతా కూడా మీ ఉత్సాహం పెరుగుతూ ఉంది, అభిమానం ఉప్పొంగిపోతూ ఉంది. అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, నేను ఎన్ని జన్మలెత్తి మీకు సేవ చేసినా మీ రుణం తీర్చుకోలేను, అంత అభిమానం చూపిస్తున్నారు. అదే సమయంలో మనం మాట్లాడుకునే మునుపు ఈరోజు మీరు చూస్తే దేశం మొత్తం యుద్ధ వాతావరణంలో ఉంది. ఏదైతే మన వాళ్ళ మీద ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళు వచ్చి దాడులు చేయడం, దానిపైన దేశమంతా కూడా ఎక్కడికక్కడ చలించిపోవడం, అది చూసిన తర్వాత ఇప్పుడే కాదు ఎప్పుడూ మన దేశం టెర్రరిజానికి వ్యతిరేకం. ప్రజాస్వామ్యంలో టెర్రరిస్టులకు ఎక్కడా అవకాశమే లేదు. అలాంటిది మన దేశంలో ఎవరైతే మీరు చూస్తే దేశంలో చాలామంది వివిధ ప్రాంతాలకు చెందిన వ్యక్తులు జమ్మూ అండ్ జమ్మూకి వెళ్ళ కాశ్మీర్కి వెళ్ళడం అతి దారుణంగా, అతి కిరాతకంగా ఆడబిడ్డల ముందర, పిల్లల ముందర మగవాళ్ళని ఇష్టానుసారంగా చంపేశారు. అది చూసినప్పుడు చాలా బాధేస్తుంది. అలాంటి సంఘటన జరిగిన తర్వాత ప్రధానమంత్రి గారు ఎప్పుడూ చెప్పారు, తీవ్రవాదానికి ప్రపంచంలో చోటు లేదని చెప్పి దీనిపైన చర్య తీసుకోవాలని సింధూర్ అనే కార్యక్రమం పెట్టి టెర్రరిస్టులను హతం చేసిన దేశం, హతం చేసిన ప్రభుత్వం కేంద్రంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అలాంటి చేసినప్పుడు ఎక్కడికక్కడ వాళ్ళు కరెక్ట్ చేసుకోవాల్సింది పోయి మళ్ళీ ఏదైతే ఈరోజు పక్కనుండే పాకిస్తాన్ అయితే మళ్ళీ మన మీద దాడులు చేస్తూ కవ్వింపు చర్యలు చేస్తున్నారు.
అయితే మన దేశంలో ఒకటే చెప్తున్నా, మొన్న కూడా నేను చూశాను, అమరావతి చివరి మీటింగ్ ఆ రోజు ప్రధానమంత్రి గారు వచ్చింది. అమరావతిలో కొన్ని లక్షల మంది సమక్షంలో నేను ఒకటే చెప్పాను, ఈ దేశాన్ని రక్షించే శక్తి ప్రధానమంత్రికి ఉంది, ఎవ్వరూ ఏమీ చెయ్యలేరని మేము ఆ రోజు చెప్పాం. అది చేసి చూపిస్తారని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అయితే ఒక్కొక్కసారి బాధ కలుగుతుంది, ఇలాంటి జరుగుతూ ఉంటే. ఈ జిల్లాలో చాలా గ్రామాల్లో చాలామంది దేశభక్తితో డిఫెన్స్కి వెళ్తున్నారు. మేము కూడా దేశాన్ని కాపాడాలి, నా వంతు బాధ్యతగా నేను కూడా దేశ సేవ చేయాలని చాలామంది ముందుకొచ్చి యువకులైతే ఈ యొక్క రక్షణ శాఖలో చేరుతున్నారు. అందులో చేరిన వ్యక్తుల్లో మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ ఈ జిల్లా వాసి. ఆ మురళీ నాయక్ ప్రాణాలు కోల్పోవడం చాలా బాధేస్తుంది. ఈరోజు మీరు చూసినప్పుడు జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో మన ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వ్యక్తి నిన్న చనిపోయారు. గోరంట్ల మండలం కల్లి తండాకు చెందినటువంటి మురళీ నాయక్ వీరమరణం, దేశం కోసం చనిపోయారు. బాధేస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులతో ఇప్పుడే నేను మాట్లాడాను. తల్లి వచ్చి జ్యోతిబాయ్, తండ్రి వచ్చి రామ్ నాయక్. వారికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రం, ప్రభుత్వం, సమాజం మీకు అండగా ఉంటామని ఈ సభా సమావేశంలో హామీ ఇస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. రెండు సంవత్సరాలు ఆర్మీలో ఉన్నాడు, ఎనలేని సేవలు అందించాడు. మనమందరం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఎవరైతే సైనికులున్నారో వారు బార్డర్లో ఉండి అనునిత్యం మన మన కోసం నిద్రాహారాలు మాని దేశ రక్షణ చేస్తున్నారు కాబట్టి మనం హాయిగా నిద్రపోగలుగుతున్నాం. అలాంటి ఈరోజు మనం చూస్తూ ఉంటే కొన్ని కొన్ని దేశాలు ప్రజాస్వామ్యంలో ప్రపంచంలో ఎక్కడ కూడా హింసకు తావు లేదు. అందరూ కూడా ప్రగతిలో పోటీ పడవలసిన అవసరం ఉంది. దేశాన్ని అభివృద్ధి చేసుకుని ప్రజలకు మెరుగైన జీవన ప్రమాణాలు అందజేయాల్సిన విషయం ఉండాలి. కానీ ఎక్కడికక్కడ కవ్వింపు చర్యలు చేయడం, లేనిపోని సమస్యలు క్రియేట్ చేయడం చాలా బాధేస్తుంది.
అయితే ఇలాంటి జరిగినప్పుడు మనమందరం కూడా అండగా ఉండాలి. దేశభక్తితో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రంలో ఉండే అన్ని ప్రాంతాలు కూడా అప్రమత్తంగా ఉండాలి. దేశం చేసే పోరాటానికి ప్రతి ఒక్క వ్యక్తి సంఘీభావాన్ని తెలియజేయాలి, అండగా ఉంటామని నినదించి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అందుకే ఇప్పుడే కేశవ్ గారు అన్నట్టు భారత్ మాతాకి అంటే గట్టిగా జై అని మనమందరం నినదించడమే కాకుండా అండగా ఉండాలని చెప్పి మరొకసారి కోరుతున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అదే సమయంలో ఎవరై చనిపోయారో, వీరమరణం పొందారో వారి కోసం రెండు నిమిషాలు మురళీ నాయక్ ఆత్మకు శాంతి కలగాలని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.